హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Repu ashada masamlo vacche chivari budhavaram ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందే నిద్రలేవండి. ashada మాసం అంటేనే ఆడవారికి ఎంతో ప్రత్యేకమైనది. రేపు అందులో chivari buthavaram కాబట్టి సూర్యోదయానికంటే ముందే మహిళలు నిద్రలేవాలి. తరువాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. ముందుగా బ్రష్ చేసి ఆ తరువాత మిగతా ఏ పనులైనా పూర్తి చేసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో బంగారం, వెండి అన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి. ధనానికి లోటు అనేదే ఉండదు. ధనవర్షం కురుస్తుంది. ఎన్ని tharalu కూర్చుని తిన్నా తరగని సంపద వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ప్రతి మహిళ కూడా ఉదయం నిద్ర లేవగానే వెంటనే ముందుగా బ్రష్ చేసుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. పాచినోటితో పనులు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు అని, అంతేకాకుండా లక్ష్మీ గణపతులకు ఆగ్రహం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ముందుగా మన నోటిని శుభ్రం చేసిన తరువాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేయాలి. పూర్వం మన ప్రజలు ఇంటికి అంటే వంటగదిలోకి వెళ్ళాలి అంటే ముందుగా శుచిగా స్నానాన్ని ఆచరించి వెళ్ళేవారు. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్ ప్రకారం ఎవరికీ కూడా అంత తీరిక లేదు. కానీ ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే స్నానం చేసే అంత సమయం లేకపోయినా పర్వాలేదు, కనీసం బ్రష్ చేయడం అయినా అలవాటు పరచుకోండి. ఒక పది పదిహేను నిమిషాలు కేటాయించి బ్రష్ చేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ పూర్తి చేయండి. అలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. ఇక ఆషాఢ బుధవారంలో చివరి బుధవారంగా రేపు రాబోతుంది. అయితే ఈ చివరి బుధవారం రోజున మీ ఇంటి సింహద్వారం pakkana ఈ ఒక్క ఆకుని పెట్టి చూడండి. మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఎప్పటికీ కూడా మీ ఆస్తి అనేది తరగనే తరగదు. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. మన ఇంటికి సింహద్వారం అనేది చాలా ముఖ్యమైనటువంటిది. సహజంగా ఏ గదికి కూడా gummam లేకపోయినా పర్వాలేదు, కానీ వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకుంటే సింహద్వారానికి మాత్రం తప్పనిసరి gummam ఉండాల్సిందే. ఆ గుమ్మానికి అనునిత్యం కూడా నీటిగా శుభ్రం చేసి పసుపుతో నీటిగా పసుపుతో గడపని మొత్తం రాసి ఆ తరువాత మీరు బియ్యం పిండి వాడితే బియ్యం పిండితో, లేదా మీరు ముగ్గు పిండి వాడితే ముగ్గు పిండితో ముగ్గులు వేసి అందంగా గడపను అలంకరించాలి. గడప అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావించబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీ గడప పైన కూర్చొని తల దువ్వడం కానీ, పూల మాల కట్టడం కానీ, గడప పైన తలపెట్టి పడుకోవటం కానీ అస్సలు చేయకూడని పనులు అని మన పెద్దవాళ్ళు బల్ల గుద్ది మరీ చెబుతున్నారు. కాబట్టి మరచిపోయి కూడా ఇలాంటి తప్పులు చేయకండి. మీరు కలలో కూడా ఇలాంటి తప్పులు చేయకుండా ఉండండి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవ్వాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు నేను చెప్పిన పనులు చేయకండి. అదేవిధంగా gummam అనేది పవిత్రమైనది. gummam దగ్గర మనకు రెండు రకాల గ్రహాలు కూడా కొలువై ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. మనం చేసే చిన్న చిన్న పరిహారాల వల్ల ఆ గ్రహాల నుండి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. గ్రహాలు అనేవి ఎప్పుడూ కూడా మన ఇంటి సింహద్వారం వద్దే ఉంటాయి అని శాస్త్రం చెబుతుంది. అందుకే సింహద్వారానికి ఎంతో ప్రాముఖ్యత. చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మన ఇంట్లోకి ఎప్పుడూ కూడా ఆ ధనలక్ష్మి తప్ప జ్యేష్ఠలక్ష్మి అనేది రానే రాదు. లక్ష్మీదేవికి ముఖ్యంగా ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఏ ఇంట్లో స్త్రీ అయితే అనునిత్యం ముగ్గులు పెడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని శాస్త్రం గట్టిగా చెబుతుంది. కాబట్టి ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు పెట్టడానికి ప్రయత్నించండి. అలా పెడితే ఇంట్లో జ్యేష్ఠాదేవి అసలు ఒక క్షణం కూడా నిలవదు అంట. ఎంత పెద్దగా ఎంత అందంగా ముగ్గుని అలంకరిస్తే అంత త్వరగా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. మరి gummam అనేది ఎంతో పవిత్రమైనదిగా వాస్తుశాస్త్ర ప్రకారం తెలుపబడింది కదా. Repu ఆఖరి ashada masamlo vacche budhavaram rojuna ఏ ఒక్క ఆకుని మనం gummam pakkana పెట్టాలో తెలుసుకుందాం. సహజంగా చాలా చెట్లు, ఆకులు, వేర్లు, కాండాలు కూడా ఎన్నో దైవాంగికమైనటువంటి అటువంటివిగా రూపొందాయి. అందులో కొన్ని ఆకులు మరీ ప్రత్యేకం, కొన్ని ఆకులలో మరికొన్ని ఆకులు ఇంకా ప్రత్యేకం. అవి దైవానికి సంబంధించిన ఆకులు అని శాస్త్రాలు, పురాణాలు, గ్రంథాల్లో తెలియజేస్తున్నారు. పూర్వీకుల కాలం నుండి కూడా వస్తున్న ఆచారాలు కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ ఆకు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనము సహజంగా జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి అంటే సింహద్వారం దగ్గర ఎలాంటి పనులు చేయాలో తెలుసుకున్నాం. మరి జ్యేష్ఠాదేవి ఇంటి లోపలికి అడుగు పెట్టడం కాదు కదా, ఇంట్లో ఒకవేళ తిష్ట వేసుకొని కూర్చున్న మరుక్షణం ఈ పరిహారం చేసిన వెంటనే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరి సంపదలు కురుస్తాయి అని శాస్త్రం చెబుతుంది. అయితే ఈ ఆకు ఏమిటి అంటే తమలపాకు. తమలపాకు అనేది ప్రతి పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. ఏ పూజలో అయినా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి కొలచడం ఆనవాయితీ. విఘ్నేశ్వరుణ్ణి పూజించకుండా ఏ కార్యము జరగదు, ఏ కార్యము మొదలు పెట్టరు. ఏ పనిని కూడా మీరు ఆ విఘ్నేశ్వరుడు లేకుండా, విఘ్నేశ్వరుని అనుగ్రహం లేకుండా మనం చేయలేము, పనుల్లో ముందుకు సాగలేము. ప్రతి కార్యక్రమం, ప్రతి పూజలో విఘ్నేశ్వరుని అనుగ్రహం ఉండాలి అని మనం ఏ కార్యం చేసినా ముందుగా లక్ష్మీ గణపతులను పూజించి తర్వాత కార్యక్రమాలను మొదలు పెడుతూ ఉంటాము. రేపు బుధవారము గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు కూడా. మరి ఈ తమలపాకుతో ఏ విధంగా పరిహారం చే ఏ విధంగా పరిహారం చేస్తే ఇంట్లో అనేక రకాల గొడవలు, సమస్యలు వంటివి తొలగిపోయి ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందో, అప్పుల బాధలు, ఉద్యోగ, వ్యాపార, విద్యా పరంగా ఎవరైతే ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా చాలామంది ఎంతో కష్టపడి సంపాదించినా కూడా మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. మరి వీటన్నింటికి కారణం లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటం, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీనే కారణం. కాబట్టి ఈ నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికే ఈ పరిహారం. ఈ పరిహారం కోసమని ఒక రాగి ప్లేట్ని తీసుకోండి. ఆ రాగి ప్లేట్లో ఒక తమలపాకుని పెట్టండి. శుభ్రంగా మచ్చలు మరకలు లేని ఒక మంచి తమలపాకుని తీసుకొని ఆ తమలపాకు పైన అష్టగంధంతో కానీ శ్రీగంధంతో కానీ మీరు ఒక ఓం గుర్తును వెయ్యండి. అంటే మీరు గంధాన్ని రోజ్ వాటర్తో కానీ లేదా సుగంధమైనటువంటి వాటర్తో కానీ మీరు కలపండి. ఒకవేళ మీ దగ్గర అవి లేకపోతే నార్మల్ వాటర్తోనే కలిపి అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసినా పర్వాలేదు. అలా వేయడం వల్ల మంచి సువాసన వస్తుంది. తర్వాత అలా కలిపిన గంధాన్ని మీరు ఆ తమలపాకు పైన ఓం గుర్తును వెయ్యండి. అలా ఓం గుర్తును వేశాక ఆ తమలపాకు పైన కొన్ని అక్షంతలు, కొన్ని పూలను ఉంచండి. అలా ఉంచి మీ కష్టాలన్నీ తీరిపోవాలి అని, ఇంకా ధనం బాగా రావాలి అని, ఇంట్లో ధనవర్షం కురవాలి అని మీరు మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీదేవిని వేడుకోండి. ఆ తరువాత మీరు ఆ పరిహారం చేశాక ఆ రాత్రంతా కూడా, అంటే బుధవారం రాత్రంతా కూడా అలానే వదిలేసి మరుసటి రోజు గురువారం రోజున ఆ తమలపాకు అందులో ఉన్న వస్తువులను తీసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ధనం ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో మీరు డబ్బు బాగా సంపాదించుకోగలుగుతారు. చేతి నిండా డబ్బు ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.